కష్టంలో ఉన్నటువంటి ప్లాంట్ను కా- కాపాడాం. అలాగే ప్రైవేట్ పరం కాకుండా చేస్తాం. ముఖ్యంగా ఈ ముప్పై రెండు ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో వీళ్ళు నిర్వాసితుల్ని, అలాగే ఎప్పటి నుంచో గత ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి కా ఈ మెయింటెనెన్స్ కా వర్కర్స్ని అనవసరంగా తొలగించొద్దు, మీ కోటాలో ఫిఫ్టీ పర్సెంట్ మెయింటైన్ చేయాలి అన్నది తెలియజేస్తున్నాం. ఎందుకంటే దేనికైనా పొలిటికల్ మైలేజ్ ఉండాలి. ప్లాంట్ పరిరక్షించడం ఎంత ముఖ్యమో అలాగే అక్కడ ఉన్నటువంటి నిర్వాసితుల్ని, మెయింటెనెన్స్లో ఉన్నటువంటి ఎప్పటి నుంచో పనిచేస్తున్నటువంటి వారిని కూడా పరిరక్షించాల్సిన అవసరం ఉంది. అందుకనే ఈ కాంట్రాక్ట్ ఎక్కువ మంది ఆందోళన ఏం చెప్తున్నారంటే ఆ ఆ ఏజెన్సీస్ తగ్గించి కొంతమంది ఆ, ఎక్కువ బయట వాళ్ళని పెట్టించుకుంటారేమో అని ఒక ఆలోచనలో ఉన్నారు. బయట వాళ్ళని పెట్టుకుంటే ఊరుకునేది లేదు. స్థానికంగా ఉన్నటువంటి వారిని, అలాగే ని- నిర్వాసితుల్ని, ఎప్పటి నుంచో ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా పెట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. లేకపోతే కాంట్రాక్ట్ ఏజెన్సీలకి ఏదైతే వస్తుందో వాళ్ళకి తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సిన ఒత్తిడులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తున్నారు.